హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రైతులకు ఊహించని శుభవార్త వచ్చిందండి. PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 16వ విడత డబ్బులు విడుదల చేసే డేట్ని అయితే ప్రకటించారు. అలాగే దీనితో పాటుగా ఈ యొక్క PM కిసాన్ ప్రస్తుతం ఇస్తున్నటువంటి సాయాన్ని భారీగా అయితే పెంచారండి. సో ఎంత పెంచారు, మనకు ఒక్కో విడతలో ఎంత చొప్పున పడుతుంది, సో ఈ యొక్క డేట్స్ ఏంటి, కంప్లీట్ వివరాలన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. మరో 2-3 నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. రానున్న ఎలక్షన్స్లో గెలిచే ముచ్చటగా మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని నరేంద్ర మోదీ సారథ్యంలోని బీజేపీ ఆశిస్తుంది. అంతేకాక ఆ దిశగా చర్యలు కూడా ప్రారంభించింది. కట్టుకోవడం కోసం రకరకాల పథకాలను ప్రవేశపెట్టడానికి రెడీ అవుతుంది. దీనిలో భాగంగా గత ఏడాది గ్యాస్ సిలిండర్ ధరను భారీగా తగ్గించిన సంగతి తెలిసిందే. అలానే ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టనున్నటువంటి మధ్యంతర బడ్జెట్లో ఇంధన ధరల తగ్గింపునకు సంబంధించి కీలక ప్రకటన ఉందనుందంటూ ఇప్పటికే జోరుగా ప్రచారం సాగుతుంది. ఇదిలా ఉండగా ఈ బడ్జెట్లో అన్నదాతలకు శుభవార్త చెప్పడానికి రెడీ అవుతుంది మోదీ సర్కార్. ఇందులో భాగంగానే PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని మొత్తంగా పెంచనున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీని ద్వారా రైతులకు నేరుగా సాయం అందించే కేంద్ర ప్రభుత్వం పథకం కింద అర్హత కలిగినటువంటి భూమి ఉన్న ప్రతి రైతుకి ప్రస్తుతం మనకు 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. అయితే ఈ యొక్క 6,000 రూపాయలను 3 విడతలుగా అందిస్తూ ఉంది. ఇకపోతే రానున్నటువంటి మధ్యంతర బడ్జెట్లో ఈ మొత్తాన్ని 9,000 రూపాయలకు పెంచబోతున్నారంటూ జోరుగా మనకు అప్డేట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో దీనిపైన మనకు 6,000 రూపాయల నుంచి మోదీ సర్కార్ 8 లేదా 9,000 రూపాయలుగా చేస్తారని కొంతమంది నిపుణులు అంటుంటే, మరికొంతమంది 12,000 రూపాయల వరకు పెంచే యోచనలో ఉన్నట్లుగా చెబుతున్నారు. సో మొత్తం మీద ఈ విధంగా మనకు 6,000 నుంచి మాత్రం ఖచ్చితంగా పెంచుతారని చెబుతున్నారండి. అయితే ఈ యొక్క పెంచితే మనకు డబ్బులు కనుక పెంచినట్లయితే 11 కోట్ల మంది దేశవ్యాప్తంగా రైతులైతే లబ్ధి అనేది పొందబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు మరో 2-3 రోజుల్లో ఖచ్చితంగా క్లారిటీ అయితే వస్తుంది. సో అప్డేట్ అనేది ఖచ్చితంగా వచ్చిన వెంటనే ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో అందరికంటే ముందుగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.